హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈ వీడియోలో మనం కొన్ని రకాల జంతువులు చేసిన పనిని చూద్దాం. సో ఓకే, ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే కింద ఉన్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేసి పక్కన వచ్చిన బెల్ సింబల్ పై ట్యాప్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఓకే, సో ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ వీడియోలో కొంతమంది కోతురాజులు చేసిన పనులు చూసేద్దాం. ఎప్పుడు ఎవరో ఒకరిని బాధపెట్టే కోతులకే కష్టం వస్తాయి. ఎలా ఉంటుంది? ఇక్కడ కోతుల గుంపు ఉంది, అక్కడ కాలువ ఉంది కదా, అది కాలువ, మంచినీళ్ళు తాగే కాలువ. పాపం కోతులకి తెలియదు కదా కాళ్ళ ముసళ్ళు ఉంటాయని. అక్కడ ముసలు ఉంది, ఒక కోతులు లోనకెళ్ళింది, ఇరుక్కుపోయింది. ఇరవై నిమిషాలు గడిచి బయటకు వస్తుంది, సడన్గా పడేసుకుంది ముసలి. ఇంకేం చేస్తారు కోతులు, మొత్తం అందరూ ఏకమైపోయి సరాసరి తెక్క కొట్టేసారు ముసలిని, సావ కొట్టే కోతిని వదిలేదాకా వదలలేదు. ఇంకా ఎందుకు కుదర బతికుంటే ఇంకో దాని సైడ్ చూసుకొచ్చని చెప్పి జాగ్రత్తగా సైడ్ అయిపోయింది. వాళ్ళు ఇప్పుడు చూడండి ఎలా కొడతారో, ఇంకా ఈ తిప్ప పడలేక జాగ్రత్తగా సర్దేసుకుంటారు దుకాణం. అన్ని జంతువులు ముసలికి భయపడతాయి, కానీ ఈ ముసలి కోతులకు భయపడింది. వా వా కోతుల గుంపు కలిసి ముసలిని కూడా చంపేస్తాయి. ఈ కోతి దొంగతనం చేయడంలో పిహెచ్డి చేసేసినట్టు ఉంది. ఇంకా దొరికిందే అని చెప్పి రెండు అట్టుపళ్ళు ఎట్టుకెళ్ళిపోయిందిరా బాబా. ముందు కోతి రెండు అట్టుపళ్ళు, ఇంక ఇది చూడడం దొరికిందే అని చెప్పి జాగ్రత్తగా స్లో స్లోగా వాటర్కి డౌట్ రాకుండా అట్టుపళ్ళు అస్తం ఎత్తేసింది. మానవుడు చూసాడు, ఏదిరా అట్టుపళ్ళు ఏదిరా, ఇంకెక్కడ అట్టుపళ్ళు, కోతి ఎత్తేసిన తర్వాత ఇంకేం చేస్తావు, జాగ్రత్త కూర్చో. ఇది మటుకు చాలా దారుణం, ఎందుకంటే చైనాలో నేషనల్ పార్క్లో ఇక్కడ ఎవరో మరి టిక్ టాక్ వీడియోలు బాగా ఫేమస్ అయిపోయినట్టుంది. అక్కడ ఫోన్ అట్టు తీగేస్తుంది. సరాసరి కోతి వచ్చింది, జాగ్రత్తగా హ్యాండ్ బ్యాగ్ తీసి దొరకకుండా కిందకి వెళ్ళిపోయిందిరా. ఇంకేం చేస్తుంది, హ్యాండ్ బ్యాగ్లు ఏమున్నాయంటో మరి, అలాగా సోకులు పోయారా లేకపోతే ఏదో ఒకటి ఎత్తుకెళ్ళిపోద్ది. అలాగా లేని పోంది గెలిగించుకోవడం అంటే ఇదేరా బాబా. అక్కడ కోతి దాని పని చేసుకుంటూ అటు తిరిగింది. ఈ అమ్మాయి ఎందుకు జాగ్రత్త ప్లేట్ కదిపింది, ఇది మీద పోసేసుకుంది. మన కోతికి వచ్చిన సరాసరి కోపం ఒకే దెబ్బకి అలా సాసిపడి దెబ్బ కొడుతుంది, కానీ మిస్ అయిపోయింది ఆ దెబ్బ.
有人。
మనోడు చేసింది మంచి పని, ఎందుకంటే కోతి ఆకలి తిద్దని చెప్పి పట్టుకెళ్ళాడు. కాకపోతే మనోడు తక్కువడేం కాదు కదా, దాన్ని ఏడిపిద్దని చెప్పి అట్టుపళ్ళు వరుసగా నాలుగు అట్టుపళ్ళు ఇచ్చాడు. ఐదో చేతిలో పెట్టి లోపు సాసిపడి దెబ్బ కొట్టింది అంతే.
ఏరా ప్రశాంతంగా తిన్నావురా, ఒకదాని తర్వాత ఒకటి ఇచ్చేస్తున్నావు. నువ్వు తిని ఎలాగా నీకు ఇచ్చేస్తా, నువ్వు తింటావా?
పాపం ముసలోడు అలా నడుచుకుంటూ వెళ్తే సరాసరి రోజు తన్ని తన్నింది అంతే కోతి.
His name is John C.
దెబ్బకు మనోడికి జాములన్నీ చేతిలో వచ్చి కూర్చున్నారా బాబా. ఒకటే దెబ్బ అలా కింద అడిపోయాడు పాపం. ఏడుపు వచ్చేస్తుంది మనోడికి, బిడ్డగా తన్నింది దెబ్బకి. మన కోతన్న గారు రెండు బిల్టి మొక్కలు వేసారు అంతే. ఈయన చూసి ఇంకొకటి అసలు చచ్చిపోయింది దెబ్బకి.
కోతులందరూ కలిపి చెట్టు పెరలు పీకి పనిలో ఉన్నట్టున్నారు. ఈ కోతి దొరికిందే సందని చెప్పి ఇంకా సరదాగా మొత్తం నీ పీకేస్తుంది. దీన్ని చూసి అదేంటి పీకిదని చెప్పి మనం కూడా పీకుదాం ఇంకో కోతి వెళ్ళింది. పాపం ముందు కోతి అంటే పెద్దది, ఎరగొడ తిరిగిపోద్ది. ఈ చిన్న కోతి కదా ఇంకెక్కడ ఎరగొడతుంది, ఇంకెరగొట్టలేదు కదా. పాపం బాధపడిపోతుంది, చాలా బాధపడిపోతుంది, ఎంత రాడే రావట్లేదు.
Oh no!
సరదాగా అన్ని ఊర్లు తిరిగేద్దామని చెప్పి ఎవడో టూరిస్ట్ మొత్తం అన్ని తిరిగేస్తా సడన్గా కారు పక్కన పార్క్ చేశారు. ఆడికేం తెలుసు కోతులు ఎలా వచ్చేస్తాయని. ఇంకా కోతులు గుంపు కలిపి పైన ఉన్న సూట్ కేసు మొత్తం అన్ని కెలిగేసి మొత్తం బట్టలన్నీ తీసేసి చిందరవందర చేసి రచ్చ రచ్చ చేసింది. అయ్యి బాబు సామాను కూడా పీక్కడికి వెళ్ళిపోతాయి ఏంట్రా బాబు ఇయ్యా. అమ్మ అమ్మ తింటాక ఏం లేవు. పాపం బాగుంటుంది, చాలా బాధపడతాడు రా. ఇప్పుడు మనం ఒక పెద్ద వార్ చూడబోతున్నాం. ఎందుకంటే ఒక కోతికి ఒక కుక్కకి అబ్బా వా వా వాళ్ళు ఉంటుందిరా వారు. చూద్దాం ఏం జరుగుతుందో, ఎవరు గెలుస్తారో చూద్దాం. సిగరెట్లు మనుషులే కదా ఈ మధ్యన కోతులు కూడా కాలుతున్నాయి. ఈడు ఎవడో సిగరెట్ కాల్చుకుంటే జాగ్రత్తగా జేబులోంచి లాగేసి పెట్టేసుకుంది. మనోడు కోపం వస్తాడు, ఏయ్ లాక్కున్నామంటారా ఈ దీనికి సరిగా టపాటపదండి వేసిందిరా బాబా. ఇప్పుడు ఎవడో కిలిక్కకుండా నిద్ర కదా కోతులకి. అలాంటి కోతి అక్కడ సైకిల్ షాప్లో ఉంది. వా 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 ఇది మరీ దారుణం రా.
ఏం చేస్తానన్నా, ఏదో కట్టుకాలని చెప్పి తీసుకొచ్చాడు. తీరా చూస్తే ఏం పెట్టకుండా అలా కూర్చోబెట్టాడు. వీడికి ఏదో రోజు ముహూర్తం చూసుకుని నా చేతిలో ముహూర్తం వీడికి.
మన కుర్రాళ్ళకి బాగా ఎక్కువ అనుకుంటా, దేన్ని దానికి వెళ్ళకుండా వీళ్ళకి నిద్ర ఆటదేమో. ఎదర కోతిని ఎట్టుకుని ఒక పిల్టి మొక్క వేసాడు. ఇంకా మన కోతి అన్నకు మండిపోయి ఇది కూడా పిల్టి మొక్కలు వేసింది. వా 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 ఇదే పట్టుదలంటే. ఆడ చేసాడు నేను చేయలేనని చేసింది. Okay good good good. Japan యొక్క రాజధాని అయిన టోక్యోలో ఈ రెస్టారెంట్ చాలా ఫేమస్. ఎందుకంటే ఇక్కడ సర్వెంట్లు ఉంటారు, కోతులే సర్వెంట్లు, కోతులు అన్ని సప్లై చేస్తారు. కావాలంటే మీరే చూడండి, ఇది రియల్గా రికార్డు చేసిన వీడియో. అబ్బా కోతులు సర్వ్ చేస్తున్నాయి ఏంట్రా బాబా. ఎవడొకడిని కెలికేసి చెత్త చెత్త నాశనం చేసేసి కోతులు ప్రశాంతంగా మనుషుల్లాగా బట్టలు వేసి సర్వ్ చేస్తున్నాయి. అబ్బా బాబా ఈ రెస్టారెంట్కి ఒక్కసారి వెళ్ళాల్సిందేరా. ఎలాగన్నా ఇది ఎలా సాధ్యం? బాగా దూలెక్కువైన కోతులే ఎలా పని చేస్తున్నాయి నేను నమ్మబుద్ధి కావట్లేదు, నాకే నమ్మబుద్ధి కావట్లేదురా బాబా, అసలు నమ్మలేకపోతున్నావు. యా మీ మనుషులు స్విమ్మింగ్ చేస్తారా, మేము కూడా స్విమ్మింగ్ చేస్తామని చెప్పి కోతులు ఛాలెంజ్ చేసినాయి. చిన్న గుంట కింద ప్రిపేర్ చేసినాయి. అసలు మనుషులు మనోళ్ళు పైన తిరుగుతారు, ఇలా అలాగే కర్రమైన తిరుగుతున్నారు. అబ్బా మనకన్నా దారుణంగా తయారైపోతున్నారు ఈ కోతులు ఏంటో మరి.
<laughs> No, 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 no.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఫన్నీ వీడియోస్ కోసం మన crazy fun T V YouTube channel వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఓకే, ఇలాంటి మరిన్ని కొత్త వీడియోస్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఈ వీడియోలో కోతులు చేసిన పనులు మీకేమనిపించిందో కామెంట్ సెక్షన్లో మర్చిపోకండి. ఓకే, ఇలాంటి మరిన్ని కొత్త వీడియోస్ మళ్ళీ కలుద్దాం. Okay, bye.